ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
మొత్తానికి పచ్చళ్ళ పాప అదేనండోయ్ అలేఖ్య చిట్టి pickles fame Ramya Moksha wild cards తో ఎట్టకేలకి బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి ఎంట్రీ ఇచ్చేసింది. ఈమెతో పాటు ఈమె సిస్టర్స్ చేసే పచ్చళ్ళు బాగా కాస్ట్లీ గురు. ఈ పచ్చళ్ళు కొనాలంటే మనం నాలుగు ఇళ్లల్లో పనిచేయాల్సిందే. ఈ మాట వాళ్లే చెప్పి ఇలా వైరల్ అయ్యారో లేదో ఆ వెంటనే సెలబ్రిటీస్ లిస్ట్ లో పడిపోయారు. చెప్పాలంటే వాళ్ళు ఈ స్టేజ్ కి రావడం మనమే కారణం. అయితే ఇప్పుడు ఈ ముగ్గురిలో ఒకరిని బిగ్ బాస్ పెద్ద మనసుతో ఆహ్వానించి ఆమెకు హౌస్ లో చోటివ్వగా వచ్చిన మొదటి రోజే అక్క ఆట షురూ చేసి గొడవ పెట్టేసుకుంది. మరి ఈ కండల హాట్ బ్యూటీ హౌస్ లో మున్ముందు ఎలా ఉంటుంది? అసలు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఎవరు? వీళ్ళు ఇంత పెద్ద బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు? వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. మీలో ఎంతమంది రమ్య మోక్ష బిగ్ బాస్ లోకి వెళ్ళడం ఇష్టపడుతున్నారో లైక్ చేసి వీడియోని కామెంట్ పెట్టండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బిగ్ బాస్ విషయానికి వస్తే ఈ షో స్టార్ట్ అయ్యి ఫైవ్ వీక్స్ కంప్లీట్ అవ్వగా ఇప్పుడు సిక్స్త్ వీక్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తో బాగా వైల్డ్ గా రన్ అవుతుంది. ఇక వైల్డ్ కార్డ్స్ ఎంట్రీతో ఫస్ట్ హౌస్ లోకి వచ్చింది ఈ పచ్చళ్ళ పాపే. ఏకంగా పక్కా లోకల్ పాటతో ఫుల్ మాస్ గా డాన్స్ చేస్తూ షోలోకి ఎంట్రీ ఇచ్చి రావడం రావడంతోనే నాగార్జునని చూసి ఒక్క రేంజ్ లో పులిహోర కలపడం స్టార్ట్ చేసింది. చూసే జనాలకు కూడా బాగా అర్థమైంది. మీరు నా నాగార్జున, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కలుస్తానో అని ఎంత వెయిట్ చేశానో తెలుసా సార్ అంటూ నాకొక గోల్ ఉంది అని నాగ్తో చెప్పింది రమ్య. అదేంటంటే స్ట్రీట్ డాగ్స్ ని తన డబ్బులతో ఒక షెల్టర్ ఏర్పాటు చేయాలనుకుంటుందని, అది అమలా చేత ఓపెన్ చేయించాలని తన డ్రీమ్ అని చెప్పింది. అందుకు నాగార్జున కూడా ఫుల్ సపోర్ట్ చేశాడు. తర్వాత రమ్య ఏవి చూపించగా అందులో ఆమె తన ఊరు, ఫ్యామిలీ, సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం, పికిల్స్ వల్ల వచ్చిన వివాదం, ఇలా అన్నిటి గురించి చెప్పింది. ఇక రాజమండ్రిలో రోజ్ మిల్క్ ఎంత ఫేమస్సో తను కూడా అంతే ఫేమస్ అంటూ డప్పు కొట్టుకుంది. తమ ఫ్యామిలీలో తాము ముగ్గురు అక్క చెల్లెలమంటూ మూడు రోజెస్ లో తను ఒక రోజ్ అని అంది. తర్వాత తన తండ్రి చనిపోవడం గురించి సోషల్ మీడియాలో ఆడియో మెసేజ్లు వైరల్ అవ్వడంతో పడిన ఇబ్బందుల గురించి కూడా చెప్పింది. తర్వాత రమ్య లోపలికెళ్లే ముందు నాగార్జున ఒక పవర్ ఇచ్చి ఇది లగ్జరీ ఫుడ్ పవర్ అంటూ ఒక రెడ్ స్టోన్ నాగార్జున ఇచ్చారు. హౌస్ లో ఇది ఎప్పుడు కావాలన్నా ఎవరికోసమైనా వాడచ్చని అన్నాడు. తర్వాత రమ్యకి ఐదు పచ్చళ్ళివ్వగా వాటిపై over action, manipulator, fake, safe game, selfish అని రాసి ఉంది. ఇవి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత వీటి మీద రాసున్నవి ఎవరికి సూట్ అవుతాయో వాళ్ళకి ఇవ్వమని నాగార్జున అనడంతో అప్పుడు రమ్య ఓవర్ యాక్షన్ శ్రీజకి, సేఫ్ గేమ్ భరణికి, సెల్ఫిష్ డీమోన్ పవన్ కి, ఫేక్ దివ్యకి, మ్యానిపులేట్ రాము రాథోడ్కి ఇచ్చింది. దీంతో మోక్షకి దివ్య, శ్రీజలతో చిన్నపాటి వాగ్వాదం జరిగింది. నేను ఓవర్ యాక్షన్ అయితే నువ్వు కూడా ఓవర్ యాక్షన్, నీకెక్కడ నేను పోటీ వస్తాను అని భయపడి నాకు ఇది ఇచ్చావని అనుకుంటున్నాను అని అంటుంది శ్రీజ. ఇక దివ్యాది ఫేక్ అని ఇవ్వడానికి కారణం చెప్తూ, నేను వైల్డ్ కార్డ్ గా వచ్చాను, నువ్వు వైల్డ్ కార్డ్ గా వచ్చావు, హౌస్ లోకి వచ్చిన తర్వాత నువ్వు టాప్ ఫైవ్ అని కొంతమందికి పెట్టావు, వాళ్ళతోనే ఎక్కువగా ఉంటున్నావు, మిగిలిన వాళ్ళతో సరిగా మాట్లాడట్లేదు, వాళ్ళని టార్గెట్ చేసి గ్రూప్ గేమ్ అంటున్నావు, కానీ నువ్వే నీకు నచ్చిన వాళ్ళతో కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, ఆడియన్స్ లో ఉంటూ చూసినప్పుడు నాకు కలిగిన ఫీలింగ్ ఇదే అని రమ్య అనడంతో అందుకు దివ్య టాప్ ఫైవ్ లో వాళ్ళని పెట్టాను అంటే నాకు వాళ్ళు నచ్చినట్టే కదా, వాళ్ళతోనే కలిసి ప్రయాణం చేయాలని అనుకుంటున్నాను కదా, మిగిలిన వాళ్ళని చివరిలో పెట్టానంటే వాళ్ళు నాకు నచ్చట్లేదనే కదా, ఇందులో ఫేక్ ఎక్కడ ఉంది అని అంటుంది. అలా వచ్చిన మొదటి రోజే రమ్యతో కాస్త రచ్చ స్టార్ట్ అయింది. ఇక రమ్య హౌస్ లో తనకి ఎవరూ నచ్చలేదని, ఎంటర్టైన్మెంట్ తక్కువైందని, అది తను ఫీల్ చేస్తానని అంది. ఇక ఫిజికల్ టాస్కుల్లో కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడతానంటూ కాన్ఫిడెంట్ గా చెప్పి హౌస్ లోకి అయితే ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ లోని రాజమండ్రి జిల్లాలోని మండపేటలో ఫిబ్రవరి రెండు రెండు వేల రెండులో జన్మించింది రమ్య మోక్ష. ఈమె తండ్రి కంచర్ల గోపాల్. ఆయన చిన్న చిన్న షాపులకి ఫైనాన్స్ ఇస్తూ అలా వచ్చే వడ్డీ డబ్బులతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఇక రమ్యకి సుమ, అలేఖ్య అనే సిస్టర్స్ ఉన్నారు. అయితే మగపిల్లలు లేని కారణంగా గోపాల్ తన కూతుళ్ళని ధైర్యంగా మగపిల్లల్లా పెంచాలనుకున్నాడు. అలా వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ బాగా చదివించి మొదటి అమ్మాయిని ఐఏఎస్ చేయాలనుకుంటే రెండో అమ్మాయిని బీటెక్ చేయించాలని, మూడో అమ్మాయి చదువుల్లో అంతంత మాత్రమే ఉండడంతో తనని డిగ్రీ వరకే చదివిస్తే చాలనుకున్నాడు. ఇక అలా ఈ ముగ్గురు గౌతమ్ మోడల్ స్కూల్లో తమ స్కూలింగ్ పూర్తి చేశారు. అలా అలేఖ్య శ్రీ విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్ లో బీటెక్ లో జాయిన్ అవ్వగా సుమా జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీలో ఎంబీఏని పూర్తి చేసి రమ్య బీకామ్ లో జాయిన్ అయింది. ఇక అలా వీరు చదువుకుంటున్నప్పుడే ఇండియాలో టిక్ టాక్ బాగా ట్రెండ్ అవుతూ ఉండడంతో దాని ద్వారా చాలా మంది ఫేమస్ అవ్వడం చూసిన రమ్య తను కూడా ఫేమస్ అవ్వాలని అందాల ఆరబోత చేస్తూ హాట్ హాట్ గా రీల్స్ చేయడం మొదలుపెట్టింది. దాంతో కొద్ది రోజుల్లోనే ఈమెకి టిక్ టాక్ లో మంచి ఫాలోయింగ్ పెరిగింది. చెల్లి ఫేమస్ అవ్వడం చూసిన అలేఖ్య కూడా టిక్ టాక్ వీడియోస్ చేయాలని డిసైడ్ అయ్యి ఒకవైపు ఎంబీఏలో జాబ్ చేస్తూనే మరోవైపు ఫుడ్ ని ఎక్స్ప్లోర్ చేస్తూ వీడియోలు చేయడంతో ఈమెకి కూడా కొద్ది రోజుల్లోనే మంచి ఫాలోవర్స్ ని సంపాదించుకుంది. ఇక చెల్లెళ్ళిద్దరూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోతే అక్క సుమా కాస్త ఇంట్రోవర్ట్ అవ్వడంతో తన ఫీలింగ్స్ ని ఈజీగా షేర్ చేసుకోలేక సోషల్ మీడియాకి వెళ్లాలా వద్దా అనే డైలమాలో ఉండేది. ఆ తర్వాత ఈ ముగ్గురు ఎడ్యుకేషన్ పూర్తవడంతో ఒక మంచి ఇల్లు కట్టి ఆ తర్వాత కూతుళ్ళకి పెళ్లి చేయాలని వాళ్ళ నాన్న డిసైడ్ అయ్యాడు. అలా ఆ ఇల్లు సగం పూర్తయ్యాక కోవిడ్ వచ్చి లాక్డౌన్ పడడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోకి ఆ కుటుంబం వెళ్ళిపోయింది. ఇక ఇదిలా ఉంటే అలేఖ్య తల్లి నాన్ వెజ్ పికిల్స్ ని బాగా పెట్టడంతో అవి తిన్న ప్రతి ఒక్కళ్ళు మీరు పికిల్ షాప్ పెడితే బిజినెస్ బాగా నడుస్తుందని పొగుడుతూ ఉండేవారు. దీంతో గోపాల్ గారికి ఒక ఐడియా వచ్చి నాన్ వెజ్ పికిల్ షాప్ ని ఓపెన్ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా ఆ బిజినెస్ కి తగ్గట్టు అన్ని ప్లాన్ చేస్తున్నప్పుడే ఉన్నట్టుండి ఆయన అనారోగ్యం బారిన పడడంతో అందరూ బీపీ షుగర్ వల్లే ఇలా అయి ఉంటుందని అనుకున్నారు. కానీ ఒక స్టేజ్ లో ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టమై ఇబ్బంది పడుతున్నప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కోవిడ్ కిట్తో టెస్ట్ చేయగా ఆయన కోవిడ్ కన్ఫర్మ్ అవడంతో ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇక డాక్టర్లు ఆయన్ని చెక్ చేసి లంగ్స్ నైంటీ పర్సెంట్ ఇన్ఫెక్షన్ గురయ్యాయని, వెంటిలేటర్ పై ఉంచి ట్రీట్మెంట్ చేసినా ఆయన ప్రాణానికి డాక్టర్లు గ్యారంటీ ఇవ్వలేమని చెప్పారు. దాంతో ఎలాగైనా ఆయన్ని బ్రతికించుకోవాలని ఇల్లు కట్టడానికి దాచిన డబ్బులతో పాటు బయట అప్పు తెచ్చి మరీ ట్రీట్మెంట్ ఇప్పించారు. అయినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఆయన కొద్ది రోజులకే చనిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు ఆర్థిక పరిస్థితులు రోజు రోజుకి దారుణంగా మారి ఆ ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లే కుటుంబ బాధ్యతల్ని తీసుకొని జాబ్ చేయడం మొదలుపెట్టారు. అలా సుమ హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ కంపెనీలో హెచ్ఆర్ గా జాయిన్ అయితే అలేఖ్య బెంగళూరు నుండి హైదరాబాద్ లోని ఐబీఎం లో జాయిన్ అయింది. ఇక రమ్య మాత్రం సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తూ దాని ద్వారా కొంత డబ్బుని సంపాదించడం మొదలుపెట్టింది. అలా అన్ని బాగా సాగుతున్నప్పుడే రమ్యకి రోజుకి ఇన్స్టా, యూట్యూబ్ ఫాలోవర్స్ పెరగడం, తన ఇన్కమ్ కూడా పెరగడంతో అలేఖ్య మరియు సుమా కూడా ఇన్స్టా, యూట్యూబ్ ఛానల్స్ ని స్టార్ట్ చేసి ఫుడ్ వీడియోస్ ని చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే పెద్దమ్మాయి అయిన సుమకి చెన్నైకి చెందిన తెలుగు అబ్బాయి జైతో ఘనంగా పెళ్లి జరిపించగా పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. దీంతో ఇంటి బాధ్యతలన్నీ అలేఖ్య, రమ్య మీదే పడ్డాయి. కానీ అలేఖ్యకి జాబ్ చేయడం ఇష్టం లేక వారికి సోషల్ మీడియాలో వచ్చిన ఫేమ్ తో తమ తండ్రి ఆశ ప్రకారం పికిల్స్ బిజినెస్ ని స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక అందుకు తల్లి కూడా వారికి సపోర్ట్ చేయడంతో తండ్రి చెప్పిన అలేఖ్య చిట్టి పికిల్స్ అనే పేరుతో వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళ బిజినెస్ ని స్టార్ట్ చేశారు. ఇక మొదట్లో ఈ పచ్చళ్ళ ప్రమోషన్స్ ని రమ్య తీసుకుని తన సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయడంతో ఈమె అందాల ఆరబోతకి ఫిదా అయిన కొంతమంది ఫాలోవర్స్ మొదట్లో ఈ పికిల్స్ ని ఎగబడి కొనడం మొదలు పెట్టారు. అలా కొద్ది రోజుల్లోనే అలేఖ్య చిట్టి పికిల్స్ బాగా హల్చలవ్వడం, యూట్యూబ్ లో కూడా పబ్లిసిటీ చేయడంతో వ్యాపారం బానే సాగింది. అయితే మొదటి నుండే వీళ్ళు ఒకవైపు రమ్య గ్లామర్ డోస్ కి, మరోవైపు పికిల్స్ ప్రైజెస్ కి చాలా ట్రోల్స్ ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక అలా వీరి నాన్ వెజ్ పికిల్స్ ప్రైజెస్ ని చూస్తే సిక్స్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండడంతో ఇవి చూసిన నెటిజన్లు ఒక్కసారిగా షాక్ కి గురవుతున్నారు. అంతేకాకుండా మరో డెలివరీ చార్జెస్ పేరుతో ఎక్స్ట్రాగా మరో టూ హండ్రెడ్ రూపీస్ అడగడంతో రోజు రోజుకి పికిల్స్ ని కొనేవారి కంటే ట్రోల్స్ చేసే వాళ్ళే ఎక్కువయ్యారు. ఇక అలా మరోవైపు ఇంతలా ప్రమోట్ చేస్తున్న ఈ పికిల్స్ ని ఒక్కసారైనా టేస్ట్ చేయడానికి కొంతమంది కొనుక్కోవడం మొదలు పెట్టారు. ఇదిలా ఉంటే అలేఖ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ తాము పికిల్ బిజినెస్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు వెయ్యి ఆర్డర్లు మాత్రమే ఇచ్చామని, అలా కొంతమంది ప్రైజెస్ చూసి వెనకడుగేయడంతో కొంతవరకు ప్రైజెస్ ని తగ్గించి ఉన్న కస్టమర్లని కాపాడుకోవాలనుకున్నామని, కొంతమంది యూట్యూబర్స్ ఇస్తున్న నెగిటివ్ రివ్యూస్ వల్ల బిజినెస్ ఇప్పుడు డల్ అయ్యే పరిస్థితి వచ్చిందని చెప్పుకొచ్చింది. అలా ఈ బిజినెస్ ని నమ్ముకొని ముగ్గురు అక్కా చెల్లెలు తాము చేస్తున్న జాబ్స్ ను వదిలేసి దీన్నే ప్రొఫెషన్ గా చేస్తూ ఉండగా ఒకరోజు ఓ కస్టమర్ పికిల్స్ ని ఆర్డర్ చేసుకోవడానికి వారిచ్చిన వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి పచ్చళ్ళ గురించి ఎంక్వైరీ చేయగా అలేఖ్య అనే ఆమె పచ్చళ్ళ ధరలని అతనికి పంపించింది. అలా అది చూసి షాక్ అయిన వ్యక్తి వారు పంపిన రేట్లకి దండం పెడుతూ అసలు నాకు అర్థం కావట్లేదు, మీ పికిల్స్ ఎందుకు అంత రేటు అని మెసేజ్ పెట్టగా అందుకు బదులుగా అలేఖ్య ఒక ఆడియోను పంపింది. అందులో నీకు పచ్చళ్ళు కొనే దమ్ము లేదు గాని జీవితంలో ముందు డబ్బు సంపాదించి సెటిల్ అవ్వమని, లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేక భార్య నిన్ను వదిలేసి వెళ్ళిపోతుందని ఆ కస్టమర్ని చెప్పలేని రీతిలో బూతులు తిడుతూ ఆడియో రికార్డ్ పంపడంతో ఇప్పుడు ఆ ఆడియో అన్ని చోట్ల వైరల్ అవుతోంది. అలా ఆడియోలో వారు కస్టమర్స్ ని బండ బూతులు తిట్టగా అది చూసిన నెటిజన్లు కస్టమర్ అడిగింది నచ్చకపోతే పొలైట్ గా రిప్లై ఇవ్వాలి, లేకపోతే అతన్ని బ్లాక్ చేయాలి గాని ఈ రకంగా బయటికి చెప్పని విధంగా బూతులు తిడితే మీ పికిల్స్ ని కొనుక్కునేవారు ఉండరని గట్టిగా రిప్లై ఇవ్వడంతో ఇప్పుడు పరిస్థితి చాలా సీరియస్ గా మారింది. ఎంతలా అంటే ఏకంగా వారు ఇచ్చిన వాట్సాప్ అకౌంట్ ని డిలీట్ చేసి ఇన్స్టాలో కూడా అందుబాటులోకి రాకపోవడం, వెబ్సైట్ కూడా ప్రస్తుతం ఓపెన్ కాకపోవడంతో ఈ ట్రోలింగ్ దెబ్బకి వీరు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండాలని డిసైడ్ అయ్యారు. అయితే మొదటి అమ్మాయి సుమా ఇష్యూపై స్పందిస్తూ తనకి ఈ విషయంలో ఏం జరిగిందో తెలియదు, మీరు ఎలా తెలుసుకున్నారో అలాగే నేను కూడా యూట్యూబ్ ద్వారానే తెలుసుకున్నాను. అలా ఆ తర్వాత ఈ విషయంపై నా చెల్లిని అడిగితే ఆమె ఎటువంటి సమాధానం చెప్పలేదు. త్వరలోనే దీనికి అలేఖ్య వివరణ ఇవ్వబోతుంది, దయచేసి తనని తన భర్తని ఇష్యూలోకి లాగద్దు అని చెప్తూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా ఎలాంటి యూజ్ లేకుండా పోయింది. ఎందుకంటే ఆ సమయంలోనే మరో ఆడియో లీక్ అయింది. అయితే ఈసారి తిట్టింది ఒక అమ్మాయిని, ఈ రేట్లు కూడా హై కాస్ట్ అన్నావంటే నీ దరిద్రం ఏంటో నాకు అర్థమవుతుంది, నా మాట విని నాలుగు ఇళ్లల్లో పని చేసుకుని బతుకు వెళ్ళు అంటూ కస్టమర్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. దాంతో ఈ ఆడియో కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యి ఈ పచ్చల బిజినెస్ వ్యాపారం అక్కడికే క్లోజ్ అయింది. ఆ తర్వాత వీరి మీద వచ్చిన ట్రోల్స్ రావడంతో రమ్య ఎంట్రీ ఇచ్చి తన అక్క గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. అలా కొన్ని రోజుల వరకు ఇలా నడవగా మళ్లీ పచ్చల బిజినెస్ స్టార్ట్ చేయడమే కాకుండా ఈసారి రమ్య తెగ హాట్ గా రెడీ అవుతూ తన వర్కౌట్ వీడియోస్ ని పెడుతూ చూపులు తిప్పుకోకుండా చేస్తూ బాగా ట్రెండ్ అయింది. దీంతో రమ్యకు అదృష్టం మరోలా తగిలింది. అదేంటంటే మూవీ ఆఫర్ రావడమే కాదు, బిగ్ బాస్ అవకాశం కూడా వచ్చింది. ఇక ఇప్పుడు రమ్య తన వైరల్ ఫేమ్, బోల్డ్ పర్సనాలిటీని ఉపయోగించుకుని కెరియర్ని బూస్ట్ చేయాలని బిగ్ బాస్ సీజన్ నైన్కి రాగా ఆమెకి బిగ్ బాస్ రోజుకి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మరి రమ్య హౌస్ లో ఎన్ని వారాలు ఉంటుందో, ఇంకా ఎంత రచ్చ చేస్తుందో చూడాలి. అలాగే రమ్య గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.